ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు, భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు, సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ అన్నాడు పోతనామాత్యుల వారు. ఏమి తెలిసిందో, ఏమి గ్రహించాడో, ఎవరి వల్ల విన్నాడో, ఏం చెప్పాడో, దీని ముందు నేపథ్యం ఏందో ఒకసారి మనం ఆలోచిద్దాం. మన సూర్యనారాయణ గారు వచ్చారు శ్రీకాకుళం నుంచి. మన మహానుభావులు, సీనియర్ సిటిజన్. మనం ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకున్న భాగవతం అంటే వారికి ఎంతో ప్రీతి. వారికి స్వాగతం పలుకుదాం. ఏమంటున్నాడు ఆయన? ఈ భాగవతం రాయడానికి పూర్వ నేపథ్యం ఏమిటి అంటే, అది వింటే గగురుపాటు కలుగుతుంది, గూస్ బంప్స్ అంటామే అది. ఏమంటున్నాడు ఆయన? మెరపు చెంగటనున్న మేఘంబుకైవడి వివిధ చెంగటనుండ నొప్పువాడు. మెరపు చెంగటనున్న మేఘంబుకైవడి వివిధ చెంగటనుండ నొప్పువాడు. చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మరచువాడు. వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలువిల్లు మోపున బరగువాడు. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కల్గువాడు. పుండరీకయుగము పోలు కన్నులవాడు, వెడదయురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కడు నా కన్నుగవకు ఎదురుగానబడయే. ఆ సమయంలో ఒక మహానుభావుడు నా కళ్ళ ముందు సాక్షాత్కరించాడు. ఎవరయ్యా వీరు, ఎప్పుడు చూసినట్టు లేదే అనుకున్నాడు ఏమో. ఎట్లా ఉన్నాడు ఆయన అంటే, మెర్రపు చెంగొడనున్న మేఘంబుకైవడి, దట్టమైనటువంటి వర్షం కురవబోయే ముందు మేఘం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా దట్టమైన మేఘం పక్కన ఉన్న మెరుపులాగా ఉన్నాడు. ఆయన పక్కన ఒక మెరుపులాగా ఒక మంగళప్రదమైనటువంటి ఒక స్త్రీ ఉంది.
చంద్రమండలంలో నుంచి అమృతంలాగా ఆయన ముఖంలో ఒక మంగళప్రదమైనటువంటి మందహాసం చిందుతూ ఉంది. ఒకటి చీకటి చెట్టు అంటాం, తమాల వృక్షం అంటారు. ఆ చీకటి వృక్షాన్ని చుట్టుకున్నటువంటి తీగలాగా ఆయన భుజం పైన భుజాగ్రాన ఒక ధనుస్సు వేలాడుతూ ఉంది. నీలగిరి శిఖరాన ప్రకాశించే సూర్యబింబంలాగా ధగ ధగ ధగాయమానంగా ఆయన శిరస్సు పైన ఒక కిరీటం విరాజిల్లుతూ ఉంది. ఈ విధంగా వచ్చినటువంటి తెల్ల తామర రేకుల వంటి కన్నులతో, విశాల నేత్రాలతో, విశాల వక్షస్థలంతో, ఒక దివ్య మంగళ స్వరూపంతో ఒక రాజశేఖరుడు నా కళ్ళ ముందు విందు చేశాడు అన్నాడండి. ఎవడై ఉంటాడు? ఎంత అద్భుతమైన వర్ణన! దీని మంత్రపుష్పంలో అనేక మంది అర్థాలు చెప్పారు. మహానుభావులైన పండితులు దీన్ని అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు. అలాంటి మహానుభావుడు కనపడ్డాట. ఏమయ్యా, నీ జడ్డాజుడ్డం ధరించి, నాగాభరణం ధరించి, సర్పాలను ధరించి, ఇటువంటి వాడితోటి విభూతి రేఖలు ధరించిన వాడు కనపడాల్సింది పోయి నువ్వు ధ్యానం చేస్తుందేమో పరమేశ్వరుని అయితే వచ్చిన వాడేమో రాయితడా, ఏమిటి ఆశ్చర్యం? ఆయన అంటాడు, అప్పుడు నేను ఆ రాజశిరోమణిని అలా రెపవాల్చకుండా చూస్తూ ఉన్నా, ఏమైనా మాట్లాడదాం కదా అని ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంతలో ఏమైంది తెలుసా? అయ్యా, నేను రామభద్రుణ్ణి, నా పేరు మీదుగా శ్రీమద్ మహాభాగవతాన్ని, వ్యాస భాగవతాన్ని తెలుగు చెయ్యి, ఆంధ్రీకరించు, నీ భవబంధాలు నేను పటాపంచలు చేస్తాను అని చెప్పాడండి. అని చెప్పి నేను మళ్ళా మాట్లాడడానికి ముందే ఉన్నట్టుండి అంతర్ధానమైపోయినాడు అన్నాడు. కళ్ళు తెరిచి చూశా, అంతా ఆశ్చర్యంగా ఉంది. ఏమిట్రా ఇది ఇట్లా ఉంది అని చెప్పి అప్పుడు నాలో నేను అనుకుంటున్నా, ఇట్లా చెప్పాడేంటి, నన్ను ఆంధ్రీకరించమంటాడే భాగవతాన్ని, నా మాట విననే లేదు, ఆయన మాట అని చెప్పుకొని వెళ్ళిపోయినాడే నేను ఆశ్చర్యపడుతున్నాడు. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ఆహా, ఏమీ నా భాగ్యం!
ఏమి నా అదృష్టం, పలికేదేమో పరమ పవిత్రమైనటువంటి భాగవతమా, ఇది కృష్ణమూలము కదా, కృష్ణ పరమాత్మ వైభవం కదా, శ్రీమన్నారాయణ యొక్క గుణవైభవం కదా, పలికించే ప్రభు కరుణాసముద్రుడైనటువంటి రామభద్రుడా, రామచంద్రమూర్తే. అలా పలికినట్లయితే నాకుండే భాబంధాలన్నీ కూడా తెంచి పారేస్తానన్నాడు. అలాంటప్పుడు వృధాగా మరో కథ పలకడం దేనికయ్యా, ఇంకో కథ రాయడం ఎందుకు, ఈ భాగవతమే పలుకుతాను అన్నాడు. అని అయితే నాకు అనుమానం, అరే భాగవతం మనం ఏం మాట్లాడగలము, మనమేమి రాయగలము, మనం ఎట్లా ఆంధ్రీకరించగలము, నా వల్ల అవుతుందా? ఎవడైనా ఈ ప్రపంచంలో నా భాగవతం వచ్చు అని అనగలడా? భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. అయితే చిత్రం ఏమిటంటే శివుడే కానీ పద్మనాభుడే కానీ భాగవతాన్ని చక్కగా సమగ్రంగా తెలుసుకొని చెప్పగలిగామంటే సాధ్యమా? నా వల్లే ఆయన వాళ్ళ వల్లే కాదే, ఇక నా సంగతి వేరే చెప్పాలా? అయితే ఒక్కటి పెద్దవాళ్ళు మహానుభావులు పూర్వాచార్యులు ఉన్నారు, మహాపండితులు, వాళ్ళ వల్ల కొంత విన్నా, వారి సన్నిధిలో కొంత నేర్చుకున్నా, కొన్ని గ్రహించా, కొంచెం నేను స్వయంగా ఊహించుకొని తెలుసుకున్నా, అందుట్లో మిగిలింది ఏదన్నా ఉంటే మీకు విజ్ఞాపన చేస్తాను, తేటతెల్లం చేస్తాను అని చెప్పాడు పోతనామాత్య. కొందరకు తెలుగు గుణమగు, కొందరుకును సంస్కృతంబు గుణమగు, రెండు కొందరికి గుణములగు, నేను అందరి మెప్పిందు కృతుల నయ్యయ్యడలన్. ఇక ఏ భాష రాద్దాము, ఎలా దించేద్దామంటారా? కొందరు తెలుగు అంటే ఇష్టం, కొందరు సంస్కృతం అంటే ఇష్టం, వాళ్ళు చెవి కోసుకుంటారు. మరి కొందరు తెలుగుని సంస్కృతాన్ని రెండు సమానంగా అభిమానిస్తారు. నేను నా గ్రంథాన్ని అందరూ మెచ్చుకునేటట్టుగా అక్కడక్కడ అక్కడక్కడ ఈ రెండు భాషలు ఇలా ఉండేట పదబంధ పారిజాతాలను ఏర్చి కూర్చి పేర్చి ఒక ముకుందమాలగా నేను సమర్పిస్తాను అన్నాడు. ఇవన్నీ సుహృదుడైనటువంటి పోతనామాత్యుల వారు. జై శ్రీరామ్.